హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
అమ్మా. బాగున్నాను.
చాలా చాలా బాగున్నారా?
చాలా చాలా బాగున్నాం, హ్యాపీగా ఉన్నాం. చాలా
తెలుస్తోంది మీ ఫేస్ లోనే.
చాలా హ్యాపీగా ఉన్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్, ప్రగతి నగర్ మాది.
హైదరాబాద్ నుంచి.
ప్రగతి నగర్ నుంచి వచ్చాను. 1.5 ఇయర్ అయింది. మేము హ్యాపీగా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను. పిల్లలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇది ఒక వానప్రస్థానం అనుకోండి, కాలేజ్ డేస్ అనుకోండి. మేము కాలేజ్ నుంచి ఎలా వచ్చామో అలాగా కాలేజ్ లాగా, కాలేజ్ స్టూడెంట్స్ లాగా మేము ఎంజాయ్ చేస్తాం. స్పిరిచువల్గా ఎంజాయ్ చేస్తాము, అన్ని రంగాలుగా ఎంజాయ్ చేస్తాము. చదువుకుంటాము, యోగా అన్నీ ఉన్నాయి. మేము యోగా చేస్తాము, అన్నీ ఉన్నాయి మాకు.
యోగా చేస్తారు,
హ్యాపీ.
ఎక్సర్సైజ్లు అవన్నీ,
చిన్న చిన్న, అంటే పెద్దవాళ్ళం కాబట్టి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అవి చేస్తూ ఉంటాము. మనకి డాక్టర్ గారు హెల్త్ పరంగా ఆయన చూసుకుంటారు. మన కిషోర్ గారు, నీరజమ్మ బాగా చూసుకుంటారు. ఇంకా ఇక్కడ అంతా స్టాఫ్ కూడా చాలా గౌరవంగా, చాలా అంతా చాలా బాగా ఉంటామమ్మా. చాలా హ్యాపీగా ఉంటాము.
ఏమన్నా పండగలు వస్తే ఎట్లా సెలబ్రేట్ చేస్తారు?
పండగలు వస్తే పండగలు చేసుకుంటాం. వినాయక చవితి 9 రోజులు వినాయకుడిని పెట్టుకున్నాము. మన నిమజ్జనానికి మేము డ్యాన్సులు కూడా చేసాం.
ఓ అర్రే, ఓకే
బాగా ఎంజాయ్ చేస్తాం.
ఓకే.
వెళ్ళాలంటే పిల్లల దగ్గరికి వెళ్తాము, వస్తాము.
పిల్లలు కూడా వచ్చి చూస్తారు.
పిల్లలు కూడా వస్తారు. మా మనవలు పిల్లలు అందరూ వస్తారు వాళ్ళకి కుదిరినప్పుడు. దసరా కూడా రేపు అంటున్నారు పూజలు అవన్నీ. లలిత, విష్ణు అన్నీ చదువుకుంటాము. ఇదొక అనుభవం అనుకోండి. ఇప్పుడు మనం అన్నీ దాటి వచ్చాం, పిల్లలు, సంసారం, అంతా. హస్బెండ్ తోడు లేనప్పుడు మనకి ఒక తోడు కూడా ఉండాలి కాబట్టి వీళ్ళంతా ఫ్రెండ్స్ లాగా, ఒకరికొకళ్ళు సోదరి సోదరిమణిలాగా, ఫ్రెండ్స్ లాగా హ్యాపీగానే ఉంటాం. అంతా ఈక్వాలిటీ, ఏమి ఏ భేదము లేదు. అన్నీ కూడా బాగున్నాయి. ఫుడ్ బాగుంది, టైం టు టైం ఫుడ్. మన ఇంట్లో కూడా 6 గంటలకు ఎవరు కాఫీ ఇవ్వరు.
ఇక్కడ 6 గంటలకు కాఫీ ఉంటుంది.
6 గంటలకు కాఫీ తాగుతాం, 8 గంటలకి టిఫిన్ తింటాం.
ఓ
10 కల్లా జావా, ఫ్రూట్స్ బౌల్ ఇస్తారు చిన్నది. తర్వాత 12:30కి భోజనం చేస్తాం. కరెక్ట్గా 12:30 అంటే 12:30. తర్వాత 4 o'clockకి మళ్ళీ స్నాక్స్, టీ.
Time to time.
మళ్ళా 7 కల్లా డిన్నర్, చపాతీ కానీ రైస్ కానీ ఏదైనా 2 కూరలు మన ఇష్టం. మజ్జిగ తాగేవాళ్ళు మజ్జిగ తాగొచ్చు, పాలు తాగేవాళ్ళు తాగొచ్చు. మాకు అంత టైం టు టైము ఆ మెడిసిన్ మేము వేసుకునే బీపీ మెడిసిన్స్, షుగర్ ఇవన్నీ ఉంటాయి కదా, మనకు టైం టు టైము మనకి ఇవన్నీ బాగున్నాయి కాబట్టి మా హెల్త్ కూడా చాలా బాగుంది ఇక్కడికి వచ్చాక.